Welcome to Kanna Mobiles Kurnool. మన దగ్గరికి ఫోర్ మోడల్స్ వచ్చినాయి ఈరోజు వచ్చేసి. ఓన్లీ శాంసంగ్ మొబైల్స్ వచ్చినాయి ఈరోజు వచ్చేసి. శాంసంగ్ అల్ట్రా, ఇది వచ్చేసి మనకి ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా. ఇది వచ్చేసి జస్ట్ ట్వంటీ డేస్ మొబైలే. Twelve G B RAM, two fifty G B storage. కొత్తది వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ ఉంది. మన కాడ సెకండ్స్లో వచ్చేసి ఇది నైంటీ థౌసండ్కి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి తొంభై వేలకు వస్తుంది. వచ్చేసి జస్ట్ ట్వంటీ డేస్ మొబైల్ ఇది వచ్చేసి. Samsung S twenty four plus, twelve G B RAM, two fifty G B storage. కొత్తది వచ్చేసి నైంటీ ఫోర్ థౌసండ్ ఉంది. ఇది వచ్చేసి మనకి జస్ట్ టెన్ డేస్ మొబైలే. కొత్త మనకి సెకండ్స్లో వచ్చేసి ఇది మనకి సిక్స్టీ సిక్స్టీ అరవై ఐదు వేలు వస్తుంది. ఇది వచ్చేసి మనకి జస్ట్ ట్వంటీ డేస్ మొబైల్ ఇది వచ్చేసి. శాంసంగ్ ఎస్ ట్వంటీ ఫోర్, ఇది వచ్చేసి టూ మంత్స్ మొబైల్. ఇది వచ్చేసి eight G B RAM, two fifty G B storage. కొత్తది వచ్చేసి ఇది డెబ్బై ఐదు వేలు ఉంది. మన కాడ సెకండ్స్లో వచ్చేసి ఇది మనకి యాభై రెండు వేలకు వచ్చేస్తుంది. టూ మంత్స్ మొబైల్ ఇది వచ్చేసి. శాంసంగ్ ఎస్ ట్వంటీ టూ, ఇది వచ్చేసి వ్యారంటీ ఓవర్. ఇది వచ్చేసి జస్ట్ ఇది eight to two fifty six. కొత్తది వచ్చేసి ఇది నలభై వేలు ఏమో ఉంది. మన కాడ సెకండ్స్లో వచ్చేసి ఇది ఇరవై నాలుగు వేలకు వచ్చేస్తుంది ఈరోజు వచ్చేసి మనకి. Okay, thank you.